హలో అండి, చూసారా వేడి వేడి రైస్, క్యాలీఫ్లవర్ దొడ్డు మిర్చి కర్రీ. ఇట్లా వెజిటేబుల్స్ మిక్స్ చేసుకుని కర్రీ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. అట్లనే పచ్చిమిర్చి బాగా తినేస్తా. చూడండి, దొడ్డు మిర్చి అయితే పెద్ద కారమే ఉండదు కదా. సో బజ్జీలలోనే కాకుండా ఇట్లా నేను కర్రీస్ లో కూడా ఇట్లా మిర్చి వేసేస్తుంటా. తింటుంటేనైతే చాలా బాగుంటాయి. అయితే కాలీఫ్లవర్ లో ఎప్పుడు కూడా నేను సింగిల్ కాలీఫ్లవర్ చేయను. కాలీఫ్లవర్ ఆలుగడ్డ, లేదా కాలీఫ్లవర్ వంకాయ, లేదా కాలీఫ్లవర్ దొడ్డు మిర్చి, లేదా కాలీఫ్లవర్ క్యాప్సికము ఇట్లా చేసి చేస్తా. అంటే మిక్స్డ్ కర్రీస్ అంటే నాకు చాలా ఇష్టం. వెజ్ లో మిక్స్ కర్రీ చేస్తా, అట్లనే నాన్ వెజ్ లో కూడా వెజిటబుల్స్ చేస్తుంటా. ఎందుకంటే రెండు బ్యాలెన్స్ అవ్వాలి కదా. సో అట్లా కొంతమంది అయితే అమ్మ లైఫ్ లో ఒక్కసారన్నా మీ చేతి వంట తినాలి, మీ ఫుడ్ తినాలి అని చాలా మంది పెడుతుంటారు కామెంట్స్ కానీ, మెసేజ్లో కానీ, వాట్సాప్ లో కానీ. ఇట్లా మీరు కూడా సింపుల్ గా చేసుకోవచ్చు. అది పెద్ద కోరిక ఏం లేదు. వెజిటబుల్స్ కొంచెం పెద్దగా కట్ చేసి ఇట్లానే మిక్స్ చేసి చేసుకుని తింటే చాలా మంచిగా ఉంటది, ఆరోగ్యాన్ని కూడా.